హలో అండి అందరికీ. అమ్మవారి దేవీ నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదండి. కనకదుర్గమ్మ వారికి నవరాత్రులు ఎప్పటి నుంచి ఎప్పుడు వరకు చేస్తారో, అమ్మవారికి ఏ అలంకారాలు వేస్తారో ఈ వీడియోలో చూద్దామా మరి. శరన్నవరాత్రులు స్వస్తి చాంద్రనామ శ్రీ కోదినామ సంవత్సరం దక్షిణాయనం శరదృతువు ఆశ్వీజమాసం శుక్లపక్షం అక్టోబర్ 3, 2024 గురువారం ఆశ్వీజ శుద్ధ పాడ్యముతో ప్రారంభమై అక్టోబర్ 12, 2024 శనివారం ఆశ్వయుజ శుద్ధ దశమితో ముగుస్తాయండి. మొదటి రోజు అలంకారం బాలా త్రిపుర సుందరి. రెండవ రోజు విధియ శుక్రవారం 4వ తేదీ 10వ నెల 2024 సంవత్సరం చిత్తా నక్షత్రం, అలంకారం వచ్చేసి గాయత్రీదేవి. మూడవ రోజు తదియ శనివారం 5/10/2024 స్వాతి నక్షత్రం, అలంకారం వచ్చేసి అన్నపూర్ణాదేవి. నాలుగవ రోజు చవితి ఆదివారం 6/10/2024 విశాఖ నక్షత్రం, అలంకారం వచ్చేసి లలితా త్రిపుర సుందరి. ఐదవ రోజు పంచమి సోమవారం 7/10/2024 అనురాధ నక్షత్రం, అలంకారం వచ్చేసి మహాచండీ అమ్మవారు. ఆరవ రోజు షష్ఠి మంగళవారం 8/10/2024 జ్యేష్ఠ నక్షత్రం, అలంకారం వచ్చేసి మహాలక్ష్మి అమ్మవారుగా కొలువై ఉంటారు. ఏడవ రోజు సప్తమి బుధవారం 9/10/2024 మూలా నక్షత్రం, అలంకారం వచ్చేసి సరస్వతి అమ్మవారు. చాలా విశేషమైన రోజు. ఎనిమిదవ రోజు గురువారం అష్టమి 10/10/2024 పూర్వాషాఢ నక్షత్రం, అలంకారం వచ్చేసి దుర్గాదేవి అమ్మవారు. తొమ్మిదవ రోజు శుక్రవారం నవమి 11/10/2024 ఉత్తరాషాఢ నక్షత్రం, అలంకారం వచ్చేసి మహిషాసురమర్దిని. 10వ రోజు శనివారం విజయదశమి 12/10/2024 శ్రవణ నక్షత్రం, అలంకారం రాజరాజేశ్వరీ దేవి.